నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుత విద్యా సంవత్సరంలో కువైట్లోని వివిధ పాఠశాలల్లో విద్యా మంత్రిత్వ శాఖలోని వివిధ రంగాలలో మనం చూసుకుంటే ఉపాధ్యాయులకు సంబంధించి పోస్టులు భర్తీ చేయనున్నట్లు విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. ముఖ్యంగా ప్రవాస ఉపాధ్యాయులు, టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఉద్యోగాలను భర్తీ చేయడానికి దరఖాస్తులను ఆహ్వానిస్తామని చెప్పి స్థానిక మీడియాకు విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే కువైట్లో ఉన్న కువైటీ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి 2000 దరఖాస్తులు వచ్చాయని చెప్పి టీచర్లుగా పనిచేసేందుకు, అలాగే ప్రతి 5 మందిలో ఒకరు మాత్రమే విజయవంతంగా ఉత్తీర్ణులై ఉద్యోగం పొందుతూ ఉన్నారని, ఈ నేపథ్యంలో నాలుగింట ఒక వంతు కూడా ఇప్పటికీ మేము టీచర్లను భర్తీ చేయలేకపోతూ ఉన్నామని చెప్పి రాబోయే విద్యా సంవత్సరం కావచ్చు, ప్రస్తుత విద్యా సంవత్సరంలో ప్రవాస ఉపాధ్యాయ టీచర్లను కువైట్కు తీసుకురావడం వల్ల కువైట్లో విద్యా మంత్రిత్వ శాఖకు గాని, అలాగే కువైట్లోని అన్ని పాఠశాలల్లో విద్యార్థులకు టీచర్ల కొరత ఉండకూడదని చెప్పేసి దరఖాస్తులు ఆహ్వానిస్తూ ఉన్నాము. అలాగే ఈ యొక్క ప్రక్రియ మరియు ఈ యొక్క విధానానికి సంబంధించి త్వరలో కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం ప్రవాస టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఉద్యోగాలను భర్తీ చేయడానికి త్వరలో నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. మరి రాబోయే రోజుల్లో ప్రవాస టీచర్లను కువైట్కు ఆహ్వానిస్తే ప్రస్తుతం ఉన్న కువైటీ టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి ఏమైనా ఇబ్బందులు వస్తాయా అనే కోణంలో కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ప్రవాస టీచర్లు కువైట్కు రావడం వల్ల క్వాలిటీ విద్య అందుతూ ఉంది. అలాగే జీతాలు తక్కువగా ఉంటాయి కాబట్టి విద్యా మంత్రిత్వ శాఖ వారిని కువైట్కు తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది. మరోపక్క కువైటీల నుంచి 2000 దరఖాస్తులు వస్తే ప్రతి 5 మందిలో ఒకరు మాత్రమే విజయవంతంగా ఉద్యోగాన్ని చేపడుతూ ఉన్నారని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.